ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలం సంగమేశ్వరం వద్ద నూతనంగా ఇరిగేషన్ ప్రాజెక్టును నిర్మించే ప్రాంతాన్ని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పరిశీలించారు. ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించిన వివరాలను ఇరిగేషన్ ప్రాజెక్టు అధికారులను అడిగి తెలుసుకొని సంబంధిత ప్రాజెక్టు మ్యాప్ను కలెక్టర్ పరిశీలించి అధికారులతో మాట్లాడారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి నివేదికను అందజేయాలని ప్రాజెక్టు అధికారులను కలెక్టర్ ఆదేశించారు. కలెక్టర్ వెంట Kanigiri R D O Keshavardhan Reddy, irrigation project D E Karimulla, tahsildar Pullarao, M P D O Shrimati Sujatha ప్రభుతులు ఉన్నారు.
పేమెంట్ పెండింగ్ ఉంది మేడం. ఆల్రెడీ వర్క్ని సిక్స్ క్రోర్స్ ఉంది మేడం. టోటల్గా ఫిఫ్టీన్ క్రోర్స్ మనకు పేమెంట్ రావాలి మేడం. ఆ, వస్తే ప్రీవియస్ సెటిల్మెంట్ అయిపోతుంది మేడం. దీనికి కాక దీనికి వచ్చి థర్టీన్ క్రోర్స్ కావాలి మేడం. ఇది ఓన్లీ కంప్లీట్ కావాలంటే థర్టీన్ క్రోర్స్ పేమెంట్ కావాలి మేడం, ట్వంటీ ట్వంటీ టూ ప్రకారం అయితే. ఇప్పుడు ఈ బ్యాలెన్స్ కూడా లేటెస్ట్ ఎస్టిమేట్ వేసాం మేడం.
మొత్తం two two thirty three crores వస్తుంది మేడం టోటల్ ప్రాజెక్ట్. ప్రజెంట్ ఏంటంటే మనకి ఎక్స్కవేషన్ వరకు జరిగింది మేడం. స్పిల్వే ఇది టెయిల్ ఛానల్ మేడం. ఈ రెడ్ కలర్లో మాత్రం స్పిల్వే అండ్ యాప్రాన్ మేడం. ఇప్పుడు
ఇప్పుడు జీరో మేడం. ఇప్పుడు ఏం పోదు మేడం. ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేస్తామంటే మేడం, ఇది వర్క్ జరిగేటప్పుడు ఇక్కడ గ్యాప్ పెట్టున్నాం మేడం.
టోటల్.
పై పైకి వెళ్తే ఒక గ్యాప్ వస్తుంది మేడం. ఇది మాకేరు రివర్ మేడం. ఇది ఈ రివర్ పాలేరు రివర్ మేడం. ఈ రెండు మెర్జ్ అవుతాయి మేడం. అందువల్ల దీన్ని ఫ్రీ ఫ్లో చేసేసాం మేడం. సో ఇప్పుడు ఇది మనం క్లోజ్ చేసేటప్పుడు అక్కడ మనం కాపర్ డ్యామ్ వేస్తాం మేడం. రింగ్ రింగ్ వేసుకుంటాం వర్క్ చేసేటప్పుడు. అప్పుడు ఈ వాటర్ దీంట్లోంచి వెళ్ళిపోతాయి మేడం. ఇది maximum discharge one point five lakhs వస్తుంది మేడం, మ్యాక్సిమం మ్యాక్సిమం. కానీ మనం స్టోరేజ్ అయితే పాయింట్ ఎయిట్ టీఎంసీ వరకే స్టోర్ చేయగలం మేడం. రిమైనింగ్ మొత్తం కిందకు వదిలేస్తాం మేడం.
ఎన్ని విలేజెస్ ఉన్నాయి?
ఆ, మొత్తం fifteen villages drinking water survivability వస్తుంది మేడం. దీనికి థర్టీ థౌసండ్ అవును మేడం. ఫిఫ్టీన్ విలేజెస్, నాలుగు మండలాలు కవర్ అవుతాయి మేడం. ఆర్ఎంసీ వచ్చేసి ఒకే ఒక మండలం మేడం. ఇది లెఫ్ట్ లెఫ్ట్కి వచ్చి మూడు మండలాలు, రైట్కి వచ్చేసి ఒకే ఒక మండలం పొన్నలూరు.